హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. అండ్ అలాగే మీ అందరూ కూడా బాగుండాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత నేను ఒక లాంగ్ వీడియో షేర్ చేస్తున్నాను. నా ఊరికి వచ్చిన తర్వాత కానీ ఊరికి వెళ్ళిన తర్వాత కానీ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు అంతా అడిగే వాళ్ళు కొంతమంది కామెంట్స్లో, కొంతమంది డైరెక్ట్గా మన ఛానల్ని చూస్తూ ఫాలో అవుతూ ఉంటారు కదా. సో వాళ్ళు లాంగ్ వీడియోస్ ఎందుకు చేయట్లేదు మీరు, లాంగ్ వీడియోస్ ఎందుకు చేయట్లేదు అని చెప్పి అడుగుతున్నారు. ఊరికి వెళ్ళిన తర్వాత అయితే పని పట్ట ఏం లేదండి. నేను ఆ వీడియోస్లో కూడా షార్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, తింటాం, పాపం చేసుకోవటం అంతే, మిగతా ఏం పని చేయలేదు. అంతా అమ్మ ఇంకా నాన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళిద్దరే చేసేసుకున్నారు. సో అందుకని చెప్పేసి పని పట్ట ఏం లేదు, ఏం వీడియో చేసి పెట్టాలా అనేది కూడా తెలియలేదు అనమాట నాకు. అదే నేను లాంగ్ వీడియోస్ అయితే షేర్ చేసుకోలేదు. అందులోనే నేను చలికాలం కాబట్టి అసలు ఆ తొమ్మిది గంటల వరకు కూడా పైకి లేనిచేది కాదనమాట అమ్మ. ఎందుకంటే పాపకు జలుబు చేస్తుంది, నీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి వద్దు అని. ఇంకా నేను లేసే వాళ్ళకి ఇంట్లో వర్క్ అంతా ఫినిష్. ఒకవేళ అమ్మ ఇంట్లో ఏదైనా వర్క్ చేస్తుంది కదా ఏదైనా చూపిద్దాం అనుకుంటే కంప్లీట్ చేసేసి ఉంటుంది. నేను లేసే వేళకి లేసి అంతా చేసేసి నన్ను లేపుతుంది అనమాట. ఇంకా సరేలే ఇంకేం చూపిస్తామని చెప్పేసి నేను గమ్మున ఉండిపోయేది. ఇంకా నేను ఒక్క నిమిషం ఏదో ఒకటి తీసి పెట్టేస్తే కదా అంటే నాకు నెట్వర్క్ ప్రాబ్లం వేరు. మార్నింగ్ ఎప్పుడో అప్లోడ్ చేసేదాన్ని పెడితే ఒక్క నిమిషం వీడియో రావడానికి టూ అవర్స్ పడుతుంది నాకు. సో అందుకే అప్పుడు కూడా రెగ్యులర్గా వీడియోస్ రాకపోవటానికి అండ్ షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ రాకపోవటానికి రీజన్ అదే అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా సరే అక్క ఊరి నుంచి వచ్చేసారు కదా, వచ్చిన తర్వాత వచ్చినట్టు కూడా మాకు షార్ట్ వీడియోస్ షేర్ చేశారు కదా, సో అప్పుడైనా లాంగ్ వీడియోస్ చేయండి పెట్టండి అని చెప్పేసి అప్పుడు కూడా అడిగారండి. అయితే నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళతో అస్సలు టైం సరిపోలేదు ఇంట్లో వర్క్ చేసుకోవటానికి. అండ్ పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపించాలి, అండ్ చిన్న పాపని చూసుకోవాలి, అండ్ పూజను కూడా చూసుకోవాలి. ఈ మధ్య ఎక్కువ మంది పూజని అడుగుతున్నారు, పూజ పాప ఎలా ఉంది ఎలా ఉంది అని. చాలా బాగుందండి, నేను వీడియోస్లో కూడా చూపిస్తున్నాను కదా. బాగా సన్నగా అయిపోయింది అని కొందరు, నల్లగా అయిపోయింది అని కొందరు చాలామంది అడిగారు. సో వాళ్ళందరికీ చెప్తున్నాను, ప్లేస్ అది మారింది కదండి ఊరి నుంచి వచ్చిన తర్వాత, అందువల్ల నీళ్లు మారాయి, ప్లేస్ మారింది, గాలి మారింది, వాతావరణం మారింది కాబట్టి దానివల్ల దాని ఎఫెక్ట్ అనమాట. అలాగా దగ్గర దగ్గర నేను కోలుకోవటానికి కూడా వన్ మంత్ పట్టిందిలేండి. అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఈ వాతావరణానికి మా ఊరు వాతావరణానికి సెట్ అవ్వలేదన్నమాట నాకు కానీ పాపలకు కానీ. ఇంకా అక్షయ ఎలాగో ఇక్కడే ఉండింది కాబట్టి సో దానివల్ల ఏం ప్రాబ్లం రాలే అక్షయకి. మాకైతే టైం పట్టింది అనమాట కోలుకోవటానికి, దగ్గర దగ్గర వన్ మంత్ పట్టింది. చిన్న ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని పనులు చేసుకుంటూ ఉన్నారా, ఏదైనా చిన్న పనిలో ఉన్న హెల్ప్ చేద్దామని చెప్పి ఏదైనా చిన్న పని, ఎక్కువ కష్టపడే పని కూడా కాదు, ఇంట్లో చెత్త ఊడవటం, ఏదైనా బోకులు అవి ఉంటాయి కదా సింక్లో, సో అవి కడగటం, అలాంటివి చేస్తే కూడా చిన్న చిన్నగా జ్వరం వచ్చేసేది అనమాట. అరే ఎందుకు జ్వరం వచ్చేస్తుంది, ఇది చాలా చిన్న పని కదా, ఇంత పని కూడా చేసుకోలేకపోతే ఎట్లా అంటే ఏమైనా చేస్తూ ఉంటే నాకు కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే అయ్యో వాళ్ళు చేస్తున్నారు కదా, మనం ఏదైనా పనిలో హెల్ప్ చేద్దాం, పాప నిద్రపోతుంది కదా అంటే. కాకపోతే ఆ హెల్ప్ చేయటం హెల్ప్ చేయటము మా ఆయన చెప్తూనే ఉన్నాడు. మా అమ్మ కూడా చెప్పింది, మా ఇన్ని రోజులే ఎక్కువ ఫర్ వర్క్ ఏం చేయలేదు కదా, కాబట్టి నువ్వు పెద్దగా పెద్ద పెద్ద వర్క్స్ ఏం పెట్టుకోవద్దు, జ్వరం వచ్చేస్తుంది, నీకు వచ్చిందంటే ఆటోమేటిక్గా పాపకు వస్తుంది, ఇంకా ఆటోమేటిక్గా రావాల్సినవన్నీ వచ్చేస్తాయి అని. ఇక్కడ నుంచి అమ్మ వదిలేసి వెళ్ళిన తర్వాత కూడా అమ్మ నాన్న వచ్చి వదిలేసి వెళ్ళారు కదా వాళ్ళు, అత్తమ్మ వాళ్ళంతా. సో వాళ్ళు వచ్చి చెప్పేసి వెళ్ళారనమాట వెళ్ళేటప్పుడే. ఆ తర్వాత కూడా ఊరికి వెళ్ళిన తర్వాత చాలాసార్లు చెప్పారు, ఏదైనా చిన్న చిన్నది చాలా చిన్న చిన్న గుడ్డలు మడవటము, లేకపోతే ఆ పిల్లల్ని రెడీ చేయటము, అలాంటివి ఏమైనా చిన్న చిన్నగా చేసుకుంటూ ఆ తర్వాత కావాలంటే ఒక్కసారిగా పెద్ద పని ఏమైనా చేసుకో, లేదంటే కష్టమవుతుంది నీకు అని చెప్తూ ఉంటే కూడా నేనే పట్టించుకోలేదన్నమాట. పట్టించుకోలేదు అంటే ఇంట్లో వర్క్ అది నేను ఒక్కదాన్ని ఎలా చూసుకుని కూర్చొని ఉంటానండి. ఆ లేసింది సెవెన్ సెవెన్ థర్టీ సెవెనే అండి, సెవెన్కి పైన ఎప్పుడు పడుకోలే, సిక్స్ థర్టీ సెవెన్ లోపల లేసేసేది అనమాట ఇక్కడ. అక్కడైతే నైన్ నైన్ థర్టీ. అంటే అత్త వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి వేరియేషన్ ఏంటంటే, అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అమ్మే చేస్తుంది, అత్త వాళ్ళ ఇంట్లో మన ఇంట్లో అయితే మనమే చేసుకోవాలన్నమాట. ఇంకా మా ఆయన ఎన్ని పనులని చేసుకుంటారు, సో ఆయనకి కొంచెం హెల్ప్ అనమాట, అన్ని పనులని చేసుకుంటూ ఉన్నాము అనుకున్నానా. ఒకరోజేమో ఇల్లంతా మాప్ పెట్టాను. కింద చిన్న ఇల్లే కదా మాది, ఎంత ఉందండి, చాలా చిన్న ఇల్లు. అండ్ చాలామంది హోమ్ టూర్ కూడా అడుగుతున్నారు, మీరు కొత్త ఇల్లు కట్టిన తర్వాత హోమ్ టూర్ చేసి పెడతానని చెప్పారు, మీరు పెట్టనే లేదు అని చెప్పి అడిగారు. అప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను కదా, మీ వల్ల కాదు, కుదరదులేండి సిస్టర్, మీరు ఇబ్బంది పడతారు వద్దని కూడా కొంతమంది చెప్పారు. నేను మా ఇంటిది వీడియో అయితే తీసి పెట్టలేకపోయాను హోమ్ టూరు. అది కూడా నిజమేలేండి, వాళ్ళు చెప్పారని కాదు కానీ నా వల్ల కూడా కాలేదు. ఇంట్లో పని చేసుకుంటూ వీడియో షేర్ చేసుకుంటూ ఎప్పుడో ఒక్కొక్క వీడియో చిన్నగా సింపుల్గా ఇంట్లో పని చేసుకునే పని వరకు మాత్రమే షేర్ చేసేదాన్ని కదా. ఇంకా మీరు చాలామంది అడుగుతున్నారు అని ఒకే ఒక్క రీజన్తో లాంగ్ వీడియోస్ అయితే చేస్తున్నాను, కానీ నాకైతే నిజంగానే అస్సలు వీడియోస్ చేయటం కూడా ఈ మధ్య అస్సలు ఇంట్రెస్ట్ రావటం లేదు. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు మంచిగా చెప్పేవాళ్ళు చెప్తున్నారు, కొంచెం దాన్ని రివర్స్లో ఆపోజిట్గా చెప్పేవాళ్ళు కూడా చెప్తున్నారు అనమాట. సో నేను ఏదైనా చెప్పాలి అని అనుకున్నప్పుడు అది వీడియో రూపంలో అందరికీ తెలియజేస్తాను అనమాట. ఏమంటే ఏది చూసుకుంటే బాగుంటుంది, ఏది చూసుకోకపోతే బాగుంటుంది, ఏది ఎలా వాడుకోవాలి, ఏది ఎలా చూసుకోవాలి, అలాంటివి నాకు తెలిసినవి, ఏది ఎలా చేసుకోవాలి నాకు తెలిసిన వరకు నేను మీ అందరితోనే షేర్ చేసుకునేదాన్ని కదా. సో అది కొంతమందికి ప్రాబ్లం అనమాట. ఎందుకంటే ఏదేదో చెప్పేస్తున్నారు, ఏదేదో చూపించేస్తున్నారు అన్నట్టుగా. ఈ మధ్య మా ఫ్యామిలీలో కూడా డిస్టర్బెన్సెస్ వచ్చాయిలేండి దీనికి సంబంధించి. సో మా ఆయనకి నాకు కూడా పెద్ద గొడవ అయింది, మొత్తానికి ఛానల్ లేకుండా ఎత్తేసినారనమాట. చాలా బాధేసిందిలేండి ఆ విషయం గురించి. ఎందుకు అడుగుతారు కదా, ఎందుకు ఆ ఛానల్లోకి వెళ్ళి మీరు అది రావట్లేదు అక్క, ఎందుకు రావట్లేదు ఎందుకు రావట్లేదు అని చెప్పేసి అడిగారనమాట. చాలా వరకు ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ నాకు బయటే అడిగారనమాట. ఇంకా తెలిసిన వాళ్ళకైతే ఈ ఛానల్లో కూడా కామెంట్లో అడిగారు. యాక్చువల్గా అయితే నేను నా ఛానల్కి సంబంధించి కామెంట్స్ ఏదైనా వస్తే కూడా డిలీట్ చేసేస్తున్నాను, ఎందుకంటే బాధ వేస్తుంది నాకు. మంచిగా ఉన్న ఛానల్ని ఒకసారిగా డిలీట్ అయ్యే కొందికి చాలా బాధేసిందిలేండి. ఏదైనా మనం కష్టపడితేనే కదండి తెలుస్తుంది, కష్టపడకుండా సింపుల్గా వెళ్ళిపోయింది అనమాట. చెప్పాను కదా కొన్ని విషయాల వల్ల డిస్టర్బెన్సెస్ వచ్చాయి అని చెప్పి. సో అందుకని చెప్పేసి మొత్తం ఆల్ డిలీట్, ఛానల్ ఆల్ డిలీట్ కొట్టేసి నేను మళ్ళీ వీడియోస్ పెట్టుకొని వచ్చు, ఛానల్ డిలీట్ కొట్టేశారనమాట. ఓకే ప్రాబ్లం ఏముంది లే సరేలే అని చెప్పి గమ్మున ఉండిపోయాను అనమాట. అంటే నేను చెప్పే ఈ విషయాల్లో కొంతమంది నెగిటివ్గా తీసుకుంటున్నారు, దాంట్లో నెగిటివిటీ ఏముందో నాకైతే అర్థం కావట్లేదు. కొంతమంది పాజిటివ్గా తీసుకుంటున్నారు, చాలా వరకు నైంటీ పర్సెంట్ పాజిటివ్గానే ఉన్నారండి. ఆ టెన్ పర్సెంట్ దా నేను వాళ్ళకి ఏ రిప్లై ఇవ్వను, ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి అలా అనిపించిందేమో అలా చెప్పారనుకుంటాను, అలా చేశారనుకుంటా. ఎందుకు ఇలాంటి వీడియోస్ పెడుతున్నారు అలాంటి వీడియోస్ పెడుతున్నారు అని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేయటం అడగటం కొంచెం వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారనమాట. ఏంటంటే నాకు తెలియని విషయం మాత్రమే నేను అమ్మ ఇలా ఇలా ఉంటుంది ఇలా ఉన్నది కొంచెం చూసుకోండి అని దేని గురించి అయినా చెప్తాను, నాకు తెలిసినంత వరకే. నాకు తెలియకపోతే నేను ఎప్పుడు చెప్పను, ఎందుకంటే తెలియని దాన్ని చెప్పి మళ్ళీ దాని గురించి కవర్ చేసుకోవటం, ఇంకొక నాలుగు అబద్ధాలు కామెంట్స్ చెప్పిన వాళ్ళకి ఇంకో నాలుగు అబద్ధాలు ఇంకో నాలుగు అబద్ధాలు చెప్పాలంటే నాకు కూడా కష్టమే కదా. సో అందుకని చెప్పేసి అది ఎందుకో కొంచెం కొంతమంది చెప్పాను కదా నెగిటివ్గా అయితే తీసుకున్నారు, కొంతమంది చాలా వరకు పాజిటివ్గా తీసుకున్నారండి. సో దాంట్లో కమెంట్స్ కూడా వచ్చాయి, అవునా సిస్టర్ మాకు తెలియలేదు ఇలా అయిపోయిందా అన్నట్టుగా. సో అది కొంతమందికి నెగిటివ్గా అనిపించింది. సో అందరూ అంతా వృధా అయిపోయింది, చాలా బాధపడ్డాను, ఏడుపు వచ్చేసింది నాకు. ఎందుకంటే ఎంత కష్టపడ్డానండి, జస్ట్ అంతా అయిపోయింది. ఇంకా మానిటైజేషన్కి అప్లై చేయాలి అని అనుకున్న టైంలో బ్యాంక్ ఏదో ఆ నెంబర్ది ప్రాబ్లం ఉంది, బ్లాక్ అయ్యింది, సో అది చూసుకోవాలి అని చెప్పి మెయిల్ వచ్చింది అనమాట. సో అందుకని చెప్పేసి సరే చూసుకొని వద్దాము అనుకొని ఆ తర్వాత అప్లై చేద్దాంలే అనుకున్నాను. బ్యాంక్ నుంచి కాల్ వచ్చింది. సో ఎలాగో ఇంక తీసుకునేది స్టేట్ బ్యాంక్ది ఒక్కటే కాబట్టి సరే దాన్ని చూసుకోవచ్చి అప్లై చేసుకుందాము అనుకున్నాను. ఇంతలోపే ఇలా అయిపోయింది, బాధేసింది. బట్ ఓకే పోనీలే ఇంకేం చేస్తాం. ఆ నెగిటివ్గా తీసుకున్న వాళ్ళు ఎందుకో కానీ దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. ఏది చెప్పినా నేను నా వరకు మాత్రమే తీసుకోండి, దయచేసి ఫ్యామిలీ వరకు వెళ్ళొద్దండి. మా ఫ్యామిలీలో కూడా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. నేను ఎప్పుడు ఎక్కడ ఎవ్వరి గురించి తప్పుగా అయితే మాట్లాడలేదు. ఆ విషయం వీడియోలు వీడియో చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. యా ఏ మనిషి నేను తప్పుగా మాట్లాడలేదు.
సో ఆ విషయం తెలిసి కూడా ఇంకా ఉంటాయి కదండి ప్రాబ్లమ్స్ ఫ్యామిలీలో. సో అలాంటి వాటి కోసం కొంచెం మా ఆయన డిలీట్ చే సరే పోయిందిలే హ్యాపీ అనమాట. ఇంకేం చేస్తాం, నెగిటివ్గా తీసుకున్న వాళ్ళకి మనం ఏం ఏదైనా కూడాను నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే కామెంట్లో నాకే రిప్లై ఇవ్వమని చెప్పి, లేదంటే కామెంట్ చేయండి, నన్నే అడగండి, డైరెక్ట్గా కామెంట్లో అడగండి, లేదంటే నేను కనిపిస్తే నన్ను అడగండి ఏమిటి అలా అయిందా ఇలా అయిందా అని చెప్పేసి. కొంతమంది కనిపించి కూడా అడిగారని చెప్పాను కదా డైరెక్ట్గా. కొంతమందికి తెలియని వాళ్ళు కామెంట్ చేశారు, కామెంట్లో కూడా అడగండి పర్లేదు, నేను చెప్తా, రిప్లై ఇస్తాను. అంతేగాని కొంచెం దయచేసి ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ మాత్రం క్రియేట్ చేయకండి. అది ఇంత అంతే చిలికి చిలికి చినుకు కాస్త చిలికి చిలికి గాలి అయినా పెద్ద తుఫానుగా మారిపోయిందనమాట. అందుకే ఆ ఛానల్ని నా చేతులతో నేనే డిలీట్ చేసుకోవాల్సి వచ్చింది. సో అందుకని చెప్తున్నాను, అంత ప్రాబ్లం వచ్చేస్తుంది అనమాట. తప్పు ఏదైనా ఉంటే కమెంట్ చేయండి, దాన్ని ఎవ్వరు ఏమన్నారు. లేదు మీకు నచ్చకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోండి, పర్వాలేదు. దయచేసి అట్లాంటివి మాత్రం చేయకండి. దాంట్లో నేను చేసిన దాంట్లో వీడియోలో ఆ నెగిటివిటీ ఏముందో నిజంగా నాకు ఇంతవరకు అర్థం కావట్లేదు. కానీ నేను ఎవ్వరి గురించి ఏ వీడియోలో చెప్పను, అసలు మాట్లాడను కూడా. కేవలం మా ఆయన, మా ఫ్యామిలీ, నా ఫ్యామిలీ చెప్తే కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటి వాళ్ళ గురించి చెప్తాను, లేదా మా అక్క వాళ్ళ ఫ్యామిలీలోకి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మేము ఇలా ఉన్నాము అలా ఉంటాము అని చెప్తాను తప్ప, మా ఇంటికి వచ్చినప్పుడు అని తప్ప ఎవరిని ఇంతవరకు నేను తిట్టింది అయితే లేదు ఛానల్లో. కావాలంటే ఏ ఛానల్ ఈ ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ కూడా చూసుకోండి, పర్లేదు. ఏ వీడియోలో కూడా చెప్పలేదన్నమాట. సో అందుకని కావాలంటే చూసి తర్వాత పలానా వీడియోలో మీరు పలానా వాళ్ళని తిట్టారు అని కూడా కమెంట్ చేయండి, పర్లేదు నేను చూసుకుంటాను. ఎప్పుడు ఏ వీడియోలో కూడా ఎవరిని తిట్టను అనమాట. నాకెందుకు ఒక ఎవరి గురించి నేను తిట్టుకోను, ఎవరికి ఏమీ అని కూడా నా పని ఏదో నేనేదో అన్ని వీడియోస్లో నేను చూపించాలి అనుకుంటే నేను మా ఆయన్ని చూపిస్తాను, పిల్లల్ని, నేను ఇంకా మా అమ్మ వాళ్ళని ఇలా చూపిస్తాను అనమాట. ఎక్కువ ఇంకా ఎవరిని కూడా చూపించను, వాళ్ళు ఇబ్బంది పడతారు కదా అని చెప్పేసి నాకు వీలైనంత వరకు. కాబట్టి కొంచెం చూసుకోండి అబ్బా, నెగిటివ్గా ఆలోచించే వాళ్ళకి నేను ఏం నెగిటివ్గా మాట్లాడాను అనేది కూడా కమెంట్ చేయండి. అదేదో పెద్ద ప్రాబ్లం అయినట్టు నాకు చాలా డిస్టర్బెన్సెస్ అనేవి వచ్చాయి దానివల్ల. సో అందుకని చెప్పేసి అది ఏది అనేది నా నేను ఈ వీడియో చెప్పిన తర్వాత చూసి మాట్లాడిన వాళ్ళకి అర్థమై ఉంటుందిలేండి, చెప్పిన వాళ్ళకి అందరికీ అర్థమై ఉంటుంది. సో వాళ్ళని నేనేమి అలాగా ఎలాగా మీరు ఎందుకు చెప్పారని అడగడం కాదు, దీనివల్ల అలా అడగదామని చెప్పి మళ్ళీ అదేదో కొత్త అని అనుకోబోతారు. నేను చెప్తున్నానబ్బా, మీకు ఇవి నచ్చకపోతే కనుక కామెంట్లో అడగండి, అంతేగాని ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి కొంచెం చూసుకోండి అని చెప్తున్నాను తప్ప వాళ్ళు ఇంకేం అనట్లేదు. దయచేసి మళ్ళీ ఇది కూడా అర్థం చేసుకోగలరని అనుకుంటున్నా.
మేము అడగటం వల్లే మీ డిస్టర్బెన్సెస్ వచ్చిందా అని మాత్రం మళ్ళీ చెప్పకండి ఫ్యామిలీలో.
ఎందుకంటే జస్ట్ నేను చూసుకోండి అని చెప్తున్నాను అబ్బా, అంతే, అంతకు మించి ఏం కాదు. మీరందరూ కూడా నా ఫ్యామిలీయే, ఎప్పుడు బయట వాళ్ళు కాదు. నా ఛానల్లో వచ్చి చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, అడుగుతున్నారు అంటే నా ఛానల్ చూస్తున్నారనే కదా అర్థం. సో అప్పుడు నా కుటుంబంలో మీరు కూడా ఒక్కరైనా కదా అర్థం. సో అందుకని చెప్తున్నాను, మీరు కామెంట్ చేయండి అబ్బా, నాకు రిప్లై ఇస్తాను నేను, నచ్చుతుంది నాకు. ఎలా ఉంది వీడియో, ఎలా ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా మార్పులు ఏమైనా చేసుకోవాలా, ఎలాంటి వీడియోస్ చేయాలి, ఏం మాట్లాడాలి, ఎలాంటి విషయాలు మాట్లాడాలి, నాకు తెలిసిందైతే చెప్తున్నాను, తెలియనివి చాలా ఉంటాయి కదా. సో మీకు తెలిసినవి ఏమైనా ఉంటే చెప్పండి అబ్బా, మన వీడియోలో మన ఛానల్లో పోస్ట్ చేద్దాము, కామెంట్లో షేర్ చేయండి, దాని గురించి కూడా మాట్లాడదాము, చాలా బాగుంటుంది, నాకైతే నచ్చుతుంది. నేను చాలా రోజులుగా చెప్పాలి అనుకుంటున్నాను ఈ ఈ విషయము. సో చాలామంది గడుపుతున్నారు కదా, మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు, మంచి మంచి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. సో వాళ్ళు జీవితంలో పడిన కష్టాలన్నీ కొన్ని ఉంటాయి కదా, సో టిప్స్ అవి ఏమైనా ఉంటే కూడా మన ఛానల్లో కామెంట్ చేయండి అబ్బా, మన ఛానల్లో షేర్ చేసుకుందాం మంచి మంచి విషయాలన్నీ. సో అది వీలైతే కనుక చేయండి, ఖచ్చితంగా మనం మాట్లాడుకుందాము. అండ్ చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి, ఎవరు చూస్తున్నారు ఏంటి అనేది కూడా తెలియట్లేదు. నేను ఈ మధ్య ఊరికి వెళ్ళానా, సో ఊరికి వెళ్ళినప్పుడు పండగ జాతర అని చెప్పేసి ఊరికి వెళ్ళాను, పుంగనూరులో జాతర ఉండింది అని చెప్పేసి. సో వెళ్ళినప్పుడు ఎంతమంది మన సబ్స్క్రైబర్స్ కనిపించారో నాకు వాళ్ళంతా మాట్లాడుతుంటే ఎంత హ్యాపీగా అనిపించిందంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అరే మన వాళ్ళు ఇంతమంది మనల్ని ఫాలో అవుతున్నారా అని చెప్పేసి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత తెలియని వాళ్ళంతా కొత్త వాళ్ళంతా నేను కనిపిస్తే అడుగుతున్నారు, అక్క మీరు పలానా ఛానల్ పెట్టారు కదా, పలానా ఛానల్ మీరు చూ చేస్తున్నారు కదా అని చెప్పి, మేము రెగ్యులర్గా చూస్తూ ఉంటాము, మీరు లాంగ్ వీడియోస్ చేయట్లేదు, షార్ట్ వీడియోస్ ఎప్పుడో ఒకటి పెడుతున్నారు ఎందుకు అని, ఊరికి వెళ్ళిన తర్వాత షేర్ చేస్తా అన్నారు కదా చేయలేదే అని చెప్పి అని కూడా చాలామంది అడిగారు. సో నాకు అప్పుడు చాలా బాగా అనిపించింది, మీరు బాగా చేస్తున్నారు వీడియోస్ అని చెప్పి. వాళ్ళు కొంచెం ఇలా మార్చుకోండి అక్క, అలా మార్చుకోండి అక్క, ఈ పని ఇలా చేసుకోండి అని మంచి మంచిగా చెప్తుంటే నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మన ఫ్యామిలీలో వాళ్ళు నా మంచి కోరుకొని ఇంత మంచి చెప్తున్నప్పుడు వినాలి, వినకపోతే ఎట్లా, అంత బాగా అనిపించింది. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది, అరే మన వాళ్ళు ఇంతమంది ఉన్నారా మనకు దగ్గరలో చుట్టూ. నేను తెలి నేను అంటే నాకు తెలియదు అనమాట వాళ్ళు ఎవరు ఎవరు అని చెప్పి, బట్ నేను వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, అరే ఈ అమ్మాయి చా బాగా చేస్తుంది ఎవరు అని చెప్పి అనుకుని అడిగి తెలుసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా చెప్పారు నాకు ఈ విషయాన్ని కూడా. ఇవి వీడియో చూసినప్పుడు ఈ ఫేస్ ఎక్కడ చూసినట్టుంది అని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారంట. సో వాళ్ళందరికీ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి.
నేను ఏది చెప్పినా దయచేసి నెగిటివ్గా కంటే పాజిటివ్గా తీసుకోండి, తీసుకోవటానికి ట్రై చేయండి. దాంట్లో ఏమైనా తప్పు ఉంటే కామెంట్ చేయండి, నేను సెర్చ్ చేసుకుంటాను. ఇంకా ఆ విషయం వదిలేస్తే ఈ వీడియో వచ్చేసి చెప్పాను కదా, ఫస్ట్ వీడియో అనమాట. రమ్యది engagement వీడియోస్ అనేది షేర్ చేసుకుంటున్నాను కదా, షార్ట్ వీడియోస్ అది పెడుతున్నాను కదా. సో దాంట్లో నేను engagement వీడియో షేర్ చేద్దాము అని అనుకున్నాను. ఫస్ట్ engagement వీడియోని షేర్ చేద్దాము అనుకున్నాను. బట్ ముందు రోజు అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. సో ఎందుకు వెళ్ళాము అనేది కూడా షేర్ చేస్తాను. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉండిందనమాట. సో అప్పుడు ఎందుకంటే ఊరి ఇంకా వచ్చిన తర్వాత చాలా రోజుల వరకు అక్కడ ఏం పని చేయలేదు కదా, ఇక్కడ చిన్న చిన్న పనులు అవి చేసుకుంటూ ఉన్నాను, స్టార్ట్ చేశాను. కొంచెం ఇంట్లో అంతా మాప్ పెట్టి హెవీగా చేసే వాళ్ళకు మాప్ పెట్టాను అంత, అదేం పెద్ద హెవీ ఏం కాదు, ఎందుకంటే చిన్న ఇల్లే కదండి. జ్వరం వచ్చేసింది, ఇంకా ఆటోమేటిక్గా జ్వరము అది వన్ నాట్ టూ వచ్చేసింది అనమాట ఒకేసారి. ఇంకా నాకు వచ్చిందంటే ఆటోమేటిక్గా జ్వరము, దగ్గు, పడిసి అన్నీ వచ్చేసాయి. దాంతోపాటు మా పాప కూడా వచ్చేసాయి అనమాట, చిన్న పాపకి గగన కూడా. దానికి ఏం పేరు పెట్టారనేది కూడా ఇంతవరకు చెప్పలేదు కదా, దాని పేరు గగన. సో ఎలా ఉంది అని కమెంట్ చేయండి పేరు కూడా. గగన సింపుల్గా ఉంది అనిపించింది. సో మా ఆయనకు బాగా నచ్చిన పేరు అనమాట ఇది. సో అందుకని పిల్లలు ముగ్గురికి మా ఆయనకి నచ్చిన పేరే పెట్టాము. అంటే నాకు మా ఆయనకి ఎలా నచ్చ ఉంటే నచ్చుతుందా అని నేను ట్రై చేస్తూ ఉంటానన్నమాట. మనం ఉండాల్సింది కూడా అంతలోనే అని నాకు అనిపిస్తుంది. అండ్ పిల్లల విషయంలో కానీ నా విషయంలోనే మా ఆయన చాలా కేర్ తీసుకుంటారులేండి. అస్సలు ఎక్కడా మాకు కొంచెం కూడా తగ్గనివ్వడు అనమాట. ఏ ఏ చిన్న విషయంలో కూడా మేము ఎప్పుడు ఇబ్బంది పడలేదు మా ఆయన చేసిన దానివల్ల. అప్పుడెప్పుడు చిన్న ఇబ్బంది వచ్చింది కానీ అటు క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మా ఫ్యామిలీ అంతా మేము హ్యాపీగానే ఉన్నాము, ఇంకా కూడా ఉండాలి అని బ్లెస్ చేయండి. వచ్చేసింది అనమాట, జ్వరం వచ్చేసిందా. ఇంకా అది దగ్గర దగ్గర దాని నుంచి కోలుకోవటానికి వన్ మంత్ పట్టేసింది. ఎందుకో తెలియదు కానీ వచ్చింది వచ్చిందే వాతావరణం వేరే ఎఫెక్ట్ ఇచ్చిందేమో. చాలా టైం తీసేసుకునింది మేము మంచిగా రెడీ కోలుకోవటానికి. ఇంకా ఆ తర్వాత ఇంకా ఎలాగో అక్క వాళ్ళ ఇంట్లో ఇవన్నీ చూసుకుని ఇంక ఇల్లంతా కొంచెం క్లీన్ అంతా చేసేసుకున్నాను. అంతా ఆల్మోస్ట్ ఆల్ అంతా నైంటీ పర్సెంట్ అయితే అయిపోయింది. ఇంకా పాపకి engagement పెట్టుకున్నాము అని చెప్పి నేను అప్పటి నుంచి షార్ట్ వీడియోస్ అయితే చు పెడుతున్నాను కదా, దాని గురించి కూడా లాంగ్ వీడియో చేయండి అక్క అని కూడా అడిగారు. సో వాళ్ళ కోసమని కాదు, నాకు కూడా మన వాళ్ళందరితోనూ మాట్లాడాలి చెప్పాలి అనిపించింది. ఎందుకంటే నా ఎన్ని సంవత్సరాల కష్టం వృధా అయిపోయింది కదా, సో చాలా బాధ వేసింది. కొంచెం రిలీఫ్ అవుతాను కదా చెప్తే, మన ఫ్యామిలీనే కాబట్టి అర్థం చేసుకుంటారు, మళ్ళీ దాన్ని నెగిటివ్గా తీసుకోరు అన్న ఒకే ఒక్క విషయంతో చెప్పాను అనమాట, అంతే, అంతకుమించి ఏం కాదు. అందుకనేసి ఇంకా దీంట్లో కూడా ఇంత అంత నేను యూట్యూబ్ వల్ల ఇన్కమ్ రన్ చేస్తున్నానబ్బా, అర్థం చేసుకోండి. ఏదైనా ఉంటే కామెంట్లో నన్నే అడగండి, ఫ్యామిలీ వరకు వెళ్ళొద్దండి, ఆ ఇన్కమ్ కూడా లేకుండా చేయకండి ప్లీజ్.
ఇంకా జ్వరం వచ్చేసిన తర్వాత ఇంకా కోలుకోవడానికి టైం పట్టింది. ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది. ఇంకా పిల్లకి engagement పెట్టుకున్నాం కదా, ఇంకా అక్క ఒకటే ఉంటారు, పిల్లలు ఉంటారు. బట్ నా వల్ల అయింది ఏదైనా చిన్న హెల్ప్ చేయాలి కదండి, ఇంట్లో వాళ్ళు చేసుకుంటున్నారు, నా ఫ్యామిలీనే కదా, వాళ్ళు చేసుకుంటుంటే ఎట్లా ఉంటా. సో అందుకని చెప్పేసి ముందు రోజు వెళ్ళాను అనమాట వాళ్ళ ఇంటికి. నేను వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఆల్ అన్ని పనులు చేసేసినారు. అంటే వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారనమాట ఊరు నుంచి. ఇల్లు తుడవడం, సామాన్లు అన్నీ కడగటం, చేతలు అవి తోయటం, ఇంట్లో వర్క్ అంతా almost all ninety nine percent finish అయిపోయింది. చిన్న చిన్న వర్క్స్ అనమాట. నేను వెళ్ళిన తర్వాత చిన్నగా కొద్దిగా భోజనం చేయటం, దేవుడి సామాన్లు అన్నిటికీ బొట్లు పెట్టడం, పూలు కోసి కట్టడం, ఇవన్నీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇవన్నీ చేసుకుని వాళ్ళతో మాట్లాడుకొని చాలా రోజుల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళానా, రోజులు కాదులేండి సంవత్సరం అయిపోయింది అనుకుంటా దగ్గర దగ్గర. తర్వాత వెళ్ళానా, మాట్లాడుకుంటా ఏదో సరదాగా గడిచిపోయింది అనమాట. ఇంక ఈలోపు నైట్ అయిపోయింది. ఇంకా పిలవాల్సిన వాళ్ళంతా ఉంటారు కదా, సో వాళ్ళందరినీ పిలవటానికి కూడా నేను అక్క ఊర్లోకి వెళ్ళేసి అందరినీ పిలిచి వచ్చాను. అందరూ వెళ్ళిన చోటంతా ఎవరి అమ్మాయి ఢిల్లీ వాళ్ళ భార్య, ఎవరి అమ్మాయి అని అడిగారు. మా అక్క ఢిల్లీ వాళ్ళ భార్య అంటే అవునా, ఇదే ఫస్ట్ చూడటం, ఇంతవరకు చూడలేదు అన్నట్టుగా అందరితోనూ బాగా మాట్లాడారు. బాగుంది, హ్యాపీగా వచ్చేసామన్నమాట అందరికీ చెప్పేసి. ఇంకా వచ్చిన తర్వాత వంట engagement మేమే చేయిస్తున్నామండి. సో వంటకు అది సామాన్లు అవి కావాలి కదా, కూరగాయలు ఇంకా వంటకి ఒప్పించేసామన్నమాట. సో వాళ్ళు అడిగిన కూరగాయలన్నీ తెచ్చేసారు. ఈవినింగ్ సెవెన్ అలా అయింది టైం ఇంటికి వచ్చేసరికి. సో అప్పటికి అన్నీ తెప్పించేశారు. సో ఇలా ఇన్ని తెప్పించారనమాట. ఇంక ఇవన్నీ ఇక్కడ నుంచి మండపం దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇంకా మా ఆయన వస్తే ఇంకా మా ఆయన ఆటోలో కానీ, లేకపోతే మా అక్క వాళ్ళ చెల్లెలు వాళ్ళ హస్బెండ్ కూడా ముందు రోజే వచ్చేసారనమాట. సో వాళ్ళది కూడా ఆటో ఉంది. సో ఆటోలో అయినా సరే తీసుకెళ్ళి అక్కడికి వేయాలి. ఇంకా వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. ఇంకా నేను నైట్ పాపకు సిరప్లు అవి ఏం తీసుకెళ్ళలేదు, నేను కూడా ట్యాబ్లెట్స్ ఏం తీసుకెళ్ళలేదు. ఇంకెలాగో నైట్ అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళేసి ఆడే భోజనం కూడా తినేసాం అక్క వాళ్ళ ఇంట్లోనే. ఇంటికి వచ్చి ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, పాపకు సిరప్ వేయాలి. ఇంకా మరుసటి రోజే వేరే engagement ఉంది కదా, సో తొందరగా ఇంట్లో స్నానం అది చేసుకొచ్చేది, ఇక్కడైతే ఇబ్బంది కదా, ఇంతమంది ఉన్నారు కష్టమైపోతుందని చెప్పేసి ఆ నైట్ అయితే మేము బయలుదేరి ఇంటికైతే వచ్చేసాము. అది నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా ఇంకా నుంచి రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. అండ్ అలాగే engagement video కూడా షేర్ చేస్తాను. అండ్ బోర్ కొట్టకుండా ఉండేలాగా చూసుకుంటాను. ఎవరైనా కమెంట్ చేయండి అబ్బా ఎలా ఉంది ఏంటి అని, నాకు తెలియట్లేదు, నాకు తెలిస్తే చెప్దును ఎలా ఇలా చేస్తున్నాను అని చెప్పి. మీకు ఏ విధంగా కావాలో అడగండి, కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఆ వేలో చెప్పడానికి చూపించడానికి ట్రై చేస్తాను ఛానల్లో నాకు తెలిసిన విషయాలన్నీను. సో ఇదండి ఈ వీడియో, మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చని వాళ్ళు కూడా కామెంట్ చేయండి అంతే. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము, ఎందుకంటే ఆ వీడియో ఇంకా చాలా బాగుంటుంది స్కిప్ చేయకుండా చూస్తే.